హాయ్ అండి, నమస్తే. Welcome to Ismart Eetharam illalu. నేను మీ సునీత శ్రీనివాస్. భోజనం చేసేటప్పుడు పచ్చడి ఉంటే ఓ ముద్ద ఎక్కువే తింటాం కదా. సరే, నాకైతే పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం అండి. ఏ పచ్చడైనా ట్రై చేస్తూ ఉంటాను, చాలా చాలా ఇష్టం. వేడివేడి అన్నంలో నెయ్యి చుక్కేసుకుని పచ్చడి వేసుకుంటే కూరలన్నీ అలా పక్కకు తోసేయాల్సిందే. టేస్టే కాదండో, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మునగాకుతో మంచి పచ్చడి చేసేసాను. నోటికి రుచిగా ఉంటుంది. అదేవిధంగా పిల్లలకు కూడా తినిపియండి. చాలా చాలా రుచితో పాటు మంచి ఆరోగ్యమైన రెసిపీ ఇది. విటమిన్స్, మినరల్స్తో పాటు యాంటీ ఆక్సిడెంట్స్ కూడా పుష్కలంగా ఉండే మునగాకుతోన పచ్చడి ఎలా చేయాలంటే, పాన్ పెట్టుకుని దాంట్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని దీంట్లో ఓ గుప్పుడు ధనియాలని, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేసుకుని ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక పది నుంచి పదిహేను ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. మీకు ఇష్టమైతే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని కాస్త ఫ్రై చేసేసుకుని దీంట్లో రెండు దోరగా పండిన టొమాటోల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుని దీనిలోనే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని ఒక్కసారి కలయబెట్టేసుకుని మూత పెట్టేసుకుందాం. ఇలా చేయటం వల్ల టమాటోలు చక్కగా మగ్గిపోతాయండి. చూసారు కదా, కాస్త మగ్గిన తర్వాత దీంట్లో కొంచెం చింతపండుని, చిన్న నిమ్మపండుంత సైజుతో చాలండి, ఎక్కువ చింతపండు అక్కర్లేదు. దీంట్లోనే ఒక చిన్న బెల్లం ముక్కను కూడా యాడ్ చేసుకుని టొమాటోలు పూర్తిగా మగ్గే వరకు మూత పెట్టుకుని మగ్గించేసేసుకుందాం. ఈ విధంగా మగ్గిపోతే సరిపోతుందండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనిచ్చేద్దాం. హెల్దీ మునగాకు పచ్చడిని ఇంకొంచెం హెల్దీగా చేయడానికి దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు కూడా యాడ్ చేసేసుకుందామండి. సేమ్ ప్యానేనండి, ఆయిల్ కూడా అదే సరిపోతుంది, మరి ఎక్స్ట్రా ఆయిల్ కూడా యూజ్ చేయక్కర్లేదు. ఈ విధంగా చక్కగా సిమ్లో పెట్టుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా అయితే తీసేసుకుందామండి. వీటిని కూడా చక్కగా చల్లారనిచ్చేద్దాం. ఈలోపు అదే ప్యాన్లో శుభ్రంగా కడుక్కున్న రెండు కప్పుల వరకు మునగాకును యాడ్ చేసేసుకుందాం. వాటర్ లేకుండా యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. చక్కగా క్రిస్పీగా అయిన వరకు ఫ్రై చేసేసుకుంటే దీనిలో ఉండే పసరు వాసన పోయి చక్కగా మంచి టేస్ట్ వస్తుందండి పచ్చడి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసేసుకుని దీన్ని కూడా పూర్తిగా చల్లారనిచ్చేద్దాం. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకుని ముందుగా నువ్వులు మాత్రమే చక్కగా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. అన్నీ ఒకేసారి అయితే వేయొద్దండి. ఈ విధంగా నువ్వులు మాత్రమే పొడి చేసుకున్న తర్వాత దీంట్లో మునగాకును కూడా యాడ్ చేసేసుకుందాం. మునగాకు కూడా చక్కగా మిక్సీ చేసేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా మిక్స్ అయిపోయిన తర్వాత మాత్రమే టొమాటో, ఎండుమిర్చి, ధనియాలు ఆ మిశ్రమాన్ని కూడా యాడ్ చేసేసుకుని రుచికి సరిపడా ఉప్పును కూడా ఈ స్టేజ్లో యాడ్ చేసేసుకుని చక్కగా ఈ విధంగా కోర్స్గా బ్లెండ్ చేసేసుకోవాలండి. మరీ మెత్తగా అయితే వద్దండి. వాటర్ కూడా అస్సలు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. టొమాటోలో ఉన్న మాయిశ్చర్తోని చక్కగా పచ్చడి మంచి టెక్స్చర్తోనే వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా చేసేసుకున్న తర్వాత దీనికైతే తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు కోసం కాస్త ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, రెండు ఎండుమిర్చి చీలికలు, ఇంకా కాస్త కరివేపాకును కూడా యాడ్ చేసేసుకుని ఈ మిశ్రమాన్ని మన పచ్చడిలో వేసేస్తే ఆహా, టేస్ట్ ఎంత బాగుంటుందో తెలుసా మీకు. తప్పకుండా ఈసారి మీరు కూడా మునగాకు దొరికినప్పుడు తప్పకుండా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో విషయాన్ని నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరెన్నో టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆగండి ఆగండి, లైక్ చేయడం మర్చిపోద్దే. Thanks for watching.